Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట ఎంఆర్ఓ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. 15,000 లంచం తీసుకుంటుండగా సర్వేయర్ నాగరాజును రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వెంకటాపూర్ గ్రామానికి చెందిన జక్కాపురం మల్లేశం అనే రైతు తన భూమి కొలత పంచనామా ధృవీకరణ పత్రం కోసం ఎంఆర్ఓ కార్యాలయాన్ని ఆశ్రయించారు. అయితే సర్టిఫికెట్ జారీ కోసం రెవెన్యూ సిబ్బంది 1,00,000 రూపాయలు డిమాండ్ చేశారు. ఇక ఆ మొత్తాన్ని విడతల వారీగా ఇచ్చేందుకు మల్లేశం అంగీకరించారు. తొలుత 22,000 రూపాయలు ఇచ్చిన మల్లేశం మరో 15,000 చంద్రంపేట రైతు వేదిక వద్ద ఇస్తుండగా అవినీతి నిరోధక అధికారులు వలపన్ని పట్టుకున్నారు. ఇక నాగరాజును ఎల్లారెడ్డిపేట ఎంఆర్ఓ కార్యాలయానికి తరలించి విచారణ జరుపుతున్నారు ఏసీబీ అధికారులు.
ఈరోజు ఉదయము 12 గంటల ప్రాంతంలో సిరిసిల్ల పట్టణంలో ఎల్లారెడ్డిపేట మండల సర్వేయర్ గారు మల్లోజీ నాగరాజు గారు బాధితుడి దగ్గర నుంచి 15,000 రూపాయలు లంచం స్వీకరిస్తూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి పట్టుబడడం జరిగింది. బాధితుడైన జగపురం మల్లేశం 2 నెలల క్రితము survey numbers 476 E and G రెండు సర్వే నెంబర్లలో ఉన్న తన యొక్క 6 గుంటల భూమిని సర్వే చేయించుకున్నాడు. ఆ సమయంలో ఆ భూమి వెంకటాపురం, ఆయన వెంకటాపురం నివాసి, వెంకటాపురం గ్రామ శివారు ఉన్న భూమి అది. ఆ సర్వే సమయంలో 20,000 రూపాయలు ఇస్తే కానీ సర్వే చేయలేదు. ఆయన 20,000 రూపాయలు తీసుకున్నారు. 2 నెలల నుంచి తిప్పుతున్నాడు. 80,000 రూపాయలు ఇంక ఇవ్వాలా, ఇస్తే అంటే మొత్తం 1,00,000 రూపాయలు, 80,000 ఇస్తేనే ఆ పంచనామా కాపీ ఇస్తా అని చెప్పి తిప్పుతున్నాడు. తిప్పితే ఇక గత్యంతరం లేక ఏసీబీని ఆశ్రయించాడు. ఈరోజు అతను 15,000 రూపాయలు అడ్వాన్స్గా ఆ 80,000లో పార్ట్ పేమెంట్ అంటే అడ్వాన్స్గా మిగిలిన.
టీవీ బులెటిన్ అప్డేట్స్ చూస్తున్నాండి 6TV సామాన్యుడి ఆరు.